గాలేరు నగరి కాలువకు భూముల్లో ప్లాట్లు వేసి ఎవరో ఒకరికి కట్టబెట్టి కోట్లకు పడగెత్తాలని చూస్తున్న రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, కొన్నవారు నష్టపోయి నెత్తిన కుంపటి వేసుకోవాల్సిందనంటూ జోరుగా ప్రచారాలు. గాలేరు నగరి కాలువ రాక తప్పదంటున్న కూటమి నాయకులు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక మండల కేంద్రానికి సంబంధించి ఓ గ్రామ సమీపానే గాలేరు నగరి కాలువ వెళ్లేదని అయితే ఆ గాలేరు నగరి కాలువ పనులు ఆగిపోవడంతో ఆ భూములన్నీ ఇప్పుడు ప్లాట్ల రూపంలో మారిపోతున్నాయని. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే గత ప్రభుత్వం గాలేరు నగరి కాలువ పునరుద్ధరణ విషయం మర్చిన ప్రస్తుత తెలుగుదేశం ప్రభుత్వం ఎలక్షన్లో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు ముందుకు దూసుకుపోతుందనే చెప్పవచ్చని. ఆ హామీల కోవలోని భాగాలలోనివి గాలేరు నగరి కాలువతో పాటు రైల్వే కోడూరు వెంకటగిరి రోడ్డు పునరుద్ధరణకు ఇప్పటికే రంగం సిద్ధమైనట్లు కూడా తెలుస్తుందంటున్నారు పలువురు మేధావులు సైతం. వెంకటగిరి కోడూరు రోడ్డు అడవి మార్గాన వెళ్లేది కాబట్టి అందులో ప్రజలకు ఎటువంటి నష్టం జరిగే అవకాశం లేదు. వీటిలో గమనించవలసిన విషయం ఏమిటంటే గాలేరు నగరి కాలువ పునరుద్ధరింపబడి ఆ పనులు వేగవంతంగా ప్రారంభమైతే ఆ కాలువ భూముల్లో ఉన్నటువంటి ప్లాట్లు ఎవరైతే కొని ఉంటారో వారు నష్టపోక తప్పదని చెప్పుకోవచ్చు అంటున్నారు పలువురు విశ్లేషకులు. అది ఎలా అంటే ఏ పరిపాలక వ్యవస్థ అయినా గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారమే నష్టపరిహారం చెల్లిస్తుంది, కానీ వీరు కొన్న రేటు ప్రకారం నష్టపరిహారం చెల్లించే ప్రసక్తే లేదని వార్తలు కూడా జోరుగా వినబడుతున్నాయి. ఇవన్నీ తెలుసుకున్న ప్రజలు ఆ భూముల్లో ఎవరైనా ప్లాట్లు కొంటారా, కొని ఎందుకు నష్టపోవాలని కొంతమంది అనుకుంటుంటే మరికొంతమంది రకరకాల అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు మాత్రం ఏదో ఒక విధంగా ఆ ప్లాట్లను ఎవరో ఒకరు నెత్తిన పెట్టి కోట్లు సంపాదిద్దామని ఆశలతో ఉన్నారని, అయితే ఈ ఆశలు నెరవేరుతాయో లేక అడియాసలు అవుతాయో కూడా అర్థం కావడం లేదని కొంతమంది మేధావులు అభివర్ణిస్తున్నట్లు సమాచారం. గాలేరు నగరి కాలువ భూముల్లో వేసే ప్లాట్ల విషయంలో ఏది విధంగా అమ్ముకొని కోట్లకు పడగెత్తాలనుకుంటున్న రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు నెగ్గుతారో, వాటిని కొని నెత్తిని మసిగుడ్డ వేసుకోకుండా కలగని మేలుకొని వెనుకంజ వేస్తారో వేచి చూడాల్సి ఉందనుకుంటున్నారు విశ్లేషకులు. అయితే ఆ భూముల సర్వే నంబర్లు ఏవేవో, గాలేరు నగరి కాలువకు సంబంధించిన భూములు ఎందుకు ప్లాట్ల రూపంలో మారుతున్నాయో, ఎవరు ప్లాట్లు వేసి అమ్ముతున్నారో, ఒకవేళ అమ్మినా కొన్నవారు ఎంత శాతం మేర నష్టపోయే అవకాశాలు ఉన్నాయో, ఆ కాలు వస్తుందో రాదో అధికారులను పరిపాలకులను అడిగి మున్ముందు ప్రచారమయ్యే వార్త ద్వారా పూర్తి వివరాలు తెలుసుకొని పెట్టుబడిదారులు నష్టపోకుండా ముందస్తు హెచ్చరికలు జారీ చేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
వీళ్ళు పేపర్ వాళ్ళు ఆడ పుల్ల పెడతారో నాకు తెలుస్తుంది, నీ చెవులే పెడతా.